ఎల్లప్పుడూ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ పరిష్కార దిశగా భారతీయ జనతా పార్టీ చర్యలు తీసుకుంటుందని ఆ పార్టీ నాయకులు అన్నారు. ఆదివారం నాయుడుపేట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వసతులు, రోగులకు అందుతున్న వైద్య సేవలపై బీజేపీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించగా అనేక సమస్యలు గుర్తించడం జరిగిందన్నారు. విద్యుత్, తాగునీరు వంటి మౌలిక వసతులు లేకపోవడంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వైద్య చికిత్సలకు సంబంధించిన సమస్యలను గుర్తించడం జరిగిందన్నారు. ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రంగినేని కృష్ణయ్య, ఆశ, చెంచు కృష్ణయ్య, బొల్లకాయల విజయభాస్కర్, న్యాయవాది శ్రీనివాసులు, అత్తలపాలెం మధుసూదన్ రెడ్డి, సూరిబాబు,
దగ్గోలు సుబ్రహ్మణ్యం, అమరావతి రామయ్య, చిగురాకుల సురేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్ ఎంతో పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి హాస్పిటల్, చాలా సెంటర్ కూడా ఇది. చుట్టుపక్కల అన్ని విలేజ్లు కూడా సెంటర్. ఇటువంటి సెంటర్లో మనకి మెయిన్ రోడ్లు ఏదైతే NH ఉండదో ఆ రోడ్లో యాక్సిడెంట్ ఎప్పుడు జరుగుతాయని ట్రామా కేర్ సెంటర్ కోసం ఎంతో ప్రయత్నం చేసి నేను జిల్లా అధ్యక్షుడు ఉండగానే 2098 ఆ ప్రాంతంలో ప్రయత్నం చేసి ఇక్కడికి ట్రామా కేర్ సెంటర్ తీసుకురావడం జరిగింది. కానీ దురదృష్టం ఇక్కడ ఈ ట్రామా కేర్ సెంటర్ అనేది ఈ మెయిన్ రోడ్ యాక్సిడెంట్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అవసరమని పెడితే దానికి కావాల్సిన సదుపాయాలు ఇవ్వకుండా మధ్యలో ఆపేసి దాన్ని అసలు క్లోజ్ చేసిన పరిస్థితిలో ఉంది. దీన్ని తప్పనిసరిగా ఈ ట్రామా కేర్ సెంటర్ అనేది తప్పనిసరిగా ఇక్కడ ఏర్పడి దానికి కావాల్సిన సదుపాయాలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము మంత్రి గారి దృష్టికి కూడా తీసుకోమని చూస్తాం. ఇందాక మిత్రులు చంద్రశేఖర్ చెప్పండి, ఇక్కడ ఎలక్ట్రికల్ ప్రాబ్లం అంటే అక్కడ వాడు చెప్పడం ఏంటంటే ఇక్కడ కరెంటు సక్రంగా రాక మొత్తం ఇక్కడ కాలిపోతున్న ట్రాన్స్ఫారం కూడా పెద్ద ట్రాన్స్ఫారం పెట్టాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కావాల్సినటువన్నీ కూడా మీకు చెప్పారు. ఇక్కడ ఇది సెంటర్ ఆర్ఓ ప్లాంట్ అంటే నీళ్లు దాహం అనే దాన్ని చెప్పినట్టుగా 10 రూపాయలు మాత్రం 20 రూపాయల బాటిల్ కొనాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఉంది. వెంటనే ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా మేము మినిస్టర్ గారి దృష్టి తీసుకుపోతాం. మీకు చెప్పిన పాయింట్లన్నీ కూడా తీసుకుపోయి ఇక్కడ ప్రయత్నం చేసి ఈ హాస్పిటల్ ఇంకా డెవలప్ చేసే దానికోసంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము తప్పకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ విధంగా మౌలిక వసతులు ఉన్నాయనే ఉద్దేశంతో పరిశీలించాలనే ఉద్దేశంతో నాయుడుపేట బీజేపీ సీనియర్ నాయకులందరూ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ డాక్టర్ గారిని కలిసి హాస్పిటల్ని పరిశీలించిన తర్వాత దాదాపు నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ బయటపడ్డాయి. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉన్నది.
ప్లస్ అదేవిధంగా వాటర్ ప్రాబ్లం, ఇక్కడ వాటర్ ప్లాంట్ లేదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే హాస్పిటల్కి వచ్చేంత పేదలు వచ్చి కనీసం వీళ్ళ హాస్పిటల్కి వచ్చి 10 రూపాయలు మాత్ర కొనేదానికి వస్తే 20 రూపాయలు బాటిల్ నీళ్ళు తాగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే వాటర్ ప్లాంట్ అనేది నిర్మాణం చేయాలి. అదేవిధంగా ఎక్స్రే స్కాన్స్ ఉండాలి. తర్వాత బ్లడ్ స్టోరేజ్ రూమ్ కావాలి. ఇక్కడ blood storage room, Q2 plant, trauma care centre, తర్వాత dialysis centre, photo రూపల్ unit,
Phototherapy.
Phototherapy unit. చూస్తే నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఇక్కడ బయటపడ్డాయి. ఈరోజు బీజేపీ వాళ్ళు గట్టిగా ప్రజల సమస్యల కోసం పోరాడుతున్నారు. ప్రజలు మేము కూటమి ఉన్నా కూడా సరే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఆ విధంగా తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అయితే ఆ విధంగా పరిష్కరించే మార్గంగా కోరుకుంటూ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ మొత్తం కూడా మా గౌరవనీయులైన శ్రీ హెల్త్ ఆరోగ్య శాఖ మంత్రి వాళ్ళు సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీని విషయం కృషి చేస్తామని ఈ విధంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సీనియర్ బీజేపీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను.